ఇటీవల యూట్యూబర్ అన్వేష్ తన వీడియోలో మహేష్ బాబు, పవన్ కళ్యాణ్, బాలకృష్ణ లాంటి హీరోలు చేస్తున్న సేవా కార్యక్రమాల గురించి ఓ గొప్ప విషయం బయటపెట్టాడు. మహేష్ బాబు తన ట్రస్ట్ ద్వారా వేలాది చిన్నారులకు ఉచిత గుండె శస్త్రచికిత్స చేయిస్తున్నారు. బాలకృష్ణ క్యాన్సర్ పేషెంట్లకు అండగా నిలుస్తున్నారు. పవన్ కళ్యాణ్ ఎప్పుడూ తన ఫౌండేషన్ ద్వారా సహాయం అందిస్తున్నారు. కానీ ఈ గొప్ప విషయాలు ఎప్పుడైనా మీ ఫీడ్లో కనిపించాయా? ఇదిలా ఉండగా కొన్ని బెట్టింగ్ యాప్స్కు ప్రమోషన్ చేసిన సెలబ్రిటీలు మాత్రం పెద్దగా వైరల్ అవుతున్నారు. వీటివల్ల ఎన్నో కుటుంబాలు నష్టపోతున్నాయి. OnlineBetting Apps పై తెలంగాణ ప్రభుత్వం దృష్టి సారించింది. కానీ అసలు ప్రశ్న, వీటిని ప్రమోట్ చేసిన ఇన్ఫ్లుయెన్సర్లు, యూట్యూబర్లు, సినీ సెలబ్రిటీలు ఇప్పుడు ఏమవుతారు? ఇప్పటికే HarshaSai, SunnyYadav లాంటి ప్రముఖులపై కేసులు నమోదయ్యాయి. మరికొందరు సెలబ్రిటీలు కూడా విచారణకు సిద్ధంగా ఉన్నారు. అన్వేష్ ఏకంగా సినీ పరిశ్రమలో కొందరు ఈ యాప్స్ను ప్రమోట్ చేస్తున్నారని ఆరోపించాడు. ఎవరు, ఎందుకు, ఇది ఎంతవరకు వెళ్ళబోతుందో? నిజమైన హీరోలు.